Hi friends, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel Mahesh Yashoda Vlogs YouTube channel. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమైతే తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్తున్నాం రేపు. అయితే అందుకని చెప్పి యశోద మొత్తం కూడా అన్ని బట్టలు బ్యాగులు అన్నీ కూడా చదువుతుంది అనమాట. చూడండి. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో బట్టలన్నీ సర్దుతున్నాను ఇప్పుడే.
ఏం కావాలి నీకు?
ఆ కవర్ కావాలి.
ఈ కవరా? Take this. Hi చెప్తుంది జెషి కూడా. హాయ్. ఎన్ని రోజుల ట్రిప్ మంది?
Four days. ఇది హనీ, ఇది
కొత్త బట్టలు వాడికి వాడు సపరేట్గా పెట్టు కవర్లో.
జషి జషి
జెషి మేడం మీరేం చేస్తున్నారు?
జషి కొత్త గౌను.
జెషి కొత్తగా ఉనండి ఇది. ఏది ఇటు చూపించలాగా నువ్వు కనపడు కొంచెం కొంచెం. ఓకే, మొత్తం కూడా యశోద నీట్గా సదిరేస్తుంది అనమాట బట్టలన్నీ కూడా. ఒక గంట క్రితం మొదలుపెట్టింది, ఇంకా ఇప్పటికీ అవ్వలేదన్నమాట.
ఎక్కడ? అదిగో ఆ పిల్ల చూడు. ఏ ఏ ఏ ఏ
తప్పు తప్పు తప్పు, అలా చేయకూడదు. రావాలి, బయటికి రావాలి.
ఇదిగో టోపీ, గుండె గుండె గుండు.
రేపు సోమవారం ఇరవై రెండో తారీఖు అనమాట,
ఇరవై రెండు.
రెండు వేల ఇరవై నాలుగు జూలై.
ఇంకా ఇంకొక జత ఇది గౌను. నాలుగు జతలు,
నాలుగు రోజులకే నీ అన్నీ, నాలుగు నెలలకే,
నాలుగు నెలలకి.
నాలుగు రోజులకిలా లేదు ఇది. ముందు ఆవిడ హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని చూడు అందులో. మేడం మన ఛానల్లో టూ మినిట్స్ నుంచి త్రీ మినిట్స్ వ్లాగ్స్ అయితే వస్తాయి అన్నమాట ఇక నుంచి.
ఏ
టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే కొంచెం వాళ్ళకే చూడడానికి ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ శాతం ఇంట్లోనే చేస్తాం కదా వ్లాగ్స్, బయటికి వెళ్ళి చేసే అయితే కొంచెం ఎయిట్ మినిట్స్ అలా చేయొచ్చు. టూ మినిట్స్ నుంచి త్రీ మినిట్స్ అలాగా, ఫోర్ మినిట్స్ బాగా అయితే అలా అయితే అలాగా వీడియోలు అప్లోడ్ చేయాలి. అప్పుడైతే కొంచెం
చూడటానికి.
వాళ్ళకి కూడా టైం సెట్ అవుతుంది. ఓకే,
ఏయ్ లే.
ఇక మేమైతే రేపు మార్నింగ్ బయలుదేరాలా, ఈవినింగ్ బయలుదేరాలా, ఆఫ్టర్నూన్ బయలుదేరాలా అనేది తెలియట్లేదు. ఎందుకంటే టికెట్లు అయితే రిజర్వేషన్ అవ్వలేదు, చేసాం కానీ అవ్వలేదు అనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు బయలుదేరాలనేది కన్ఫ్యూజన్లో ఉన్నాం అనమాట. అందుకే యశోద ఇప్పుడే బట్టలు సదిరేస్తుంది.
ఇదిగో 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 ఇయ్యి.
ఇదిగో బ్యాగులు చూడు మరి. ఇంకా ten seconds, nine eight seven six five four three two one, bye.
బ్యాగులు ఎలా పెట్టాలో ఏంటో అర్థం కాదు.